హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. Welcome back to Yummy Food. ఈరోజు మన ఛానల్లో చిన్నప్పుడు రూపాయికి ఒకటి కొని తెచ్చుకొని తినే maramarala ladduని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. జనరల్గా బయట కొని తెచ్చుకునే ఈ లడ్డూలో బెల్లం అనేది తక్కువ, మరమరాలు అనేది ఎక్కువ ఉంటాయి కదా. ఈరోజు నేను చూపించే వీడియోలో పర్ఫెక్ట్ స్వీట్ తోటి పర్ఫెక్ట్ maramarala laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్లో చేస్తే ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా నచ్చి తినాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అనేది చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయిలోకి నాలుగు కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. గ్రామ్ వైజ్ చెప్పాలంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఈ మరమరాలు అనేది ఉంటాయండి. ఇక్కడ నేనైతే కరెక్ట్ కప్పు కొలతతో చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలి. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలర్ చేంజ్ అవ్వకుండా కొద్దిగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అండి, ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ కూడా కొద్దిగా లోలోనే పెట్టుకొని చేసుకోండి. అప్పుడే బొంగు అనేది క్రిస్పీగా ఫ్రై అయిపోతుంది అనమాట. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒకసారి మనం అలా తుంచితే పిండిలాగా అయిపోవాలన్నమాట. ఆ విధంగా మరమరాలు అనేది వేగిపోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు పాకం కోసం ఒక కడాయిలోకి రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకోండి. అంటే మనం నాలుగు కప్పుల వరకు మరమరాలు తీసుకున్నాం కదండి, దానికోసం మనం రెండు కప్పుల వరకు బెల్లం తీసుకుంటే పర్ఫెక్ట్ స్వీట్ అనేది సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పాకం అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. నేను చూపించే ప్రాసెస్లో అసలు పాకం అనేదే ఉండదండి. జస్ట్ బెల్లం అనేది మెల్ట్ అయిపోవాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాతకి కొద్దిగా జిగురుగా, అంటే పాకం అనేది లైట్గా పొంగు వస్తుంది కదా, ఈ విధంగా పొంగు రావాలన్నమాట. కొద్దిగా పొంగు వచ్చి చిక్కబారితే సరిపోతుందండి. ఎలాంటి పాకం అనేది అవసరం లేదు. చూసారు కదా వీడియో క్లిప్లో, ఈ విధంగా వచ్చినాక మరొక రెండు నిమిషాలు ఉంచుకుంటే ఇంకొంచెం చిక్కబారుతుంది. అంటే గంట నుండి జారేటప్పుడు కొద్దిగా చిక్కగా జారితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న మరమరాలు ఉన్నాయి కదండి, ఈ మరమరాలు వేసుకున్న తర్వాతకి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతకి అంతా కలిపేసుకోవాలండి. లేకపోతే మనకి పాకం అనేది ముదిరిపోయి మనం తినేటప్పుడు పంటికి అంతా అంటుకు ఉంటుందండి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతకి అంతా చక్కగా కలుపుకొని ఆ తర్వాతకి చేయికి నెయ్యి అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. ఇన్ కేస్ చల్లారిపోతే మరమరాలు అనేది అతకకుండా సరిగా లడ్డు అనేది రాదనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు చల్లారిపోయినట్టయితే స్టవ్ పైన పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వెయిట్ చేసుకోండి. అలా చేయడం వల్ల కూడా మనకి లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా అవుతుందన్నమాట.
సో ఈ విధంగా అన్నిటినీ చుట్టేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి అప్లై చేసుకుంటూ చుట్టారంటే మనకి చేతులు కూడా కాలవన్నమాట. సో అంతే అండి, సింపుల్గా maramarala laddu అనేది రెడీ. చూసారుగా ఎంత పర్ఫెక్ట్ వచ్చింది. స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను చెప్పిన కొలతల్లో ఒకసారి ట్రై చేశారంటే ఇంకెప్పుడు బయట అసలు కొనరు, ఇంట్లోనే ట్రై చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. హెల్దీ ఫుడ్ హైజీనిక్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఈ మరమరాల లడ్డుని ట్రై చేయండి. చాలా టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన యమ్మీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.